పంతొమ్మిది వందల యాభై ఏడు నవంబర్ ఇరవై ఎనిమిది అంటే సరిగ్గా అరవై ఎనిమిది సంవత్సరాల క్రితం ఇదే రోజున విడుదలై సంచలన విజయం సాధించిన చిత్రం పాండురంగ మహత్యం నటరత్న ఎన్టీఆర్ అంజలీదేవి బి సరోజాదేవి చిత్తూరు నాగయ్య పద్మనాభం షావుకారు జానకి విజయ నిర్మల ప్రధాన పాత్రధారులుగా పౌరాణిక బ్రహ్మ కమలాకర కామేశ్వరరావు తెరకెక్కించిన ఈ సినిమాని ఎన్ఐటి పతాకంపై త్రివిక్రమరావు నిర్మించారు టివి రాజు స్వరాలు సమకూర్చారు అప్పట్లో పాండురంగ మహత్యం ఎక్కడెక్కడ విడుదలైంది ఎక్కడెక్కడ శత దినోత్సవాలు జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం ముందుగా రిలీజ్ సెంటర్స్ డీటెయిల్స్ లోకి వెళితే విజయవాడ శ్రీ లక్ష్మీ టాకీస్ విజయనగరం అశోక్ టాకీస్ విశాఖపట్నం విజయ టాకీస్ కాకినాడ ప్యాలెస్ టాకీస్ రాజమండ్రి శ్రీ రామ టాకీస్ ఏలూరు షామహల్ భీమవరం మారుతి టాకీస్ గుడివాడ అరుణా టాకీస్ మచిలీపట్నం మినర్వా టాకీస్ గుంటూరు హరిహర్ మహల్ తెనాలి వెంకటేశ్వర టాకీస్ చీరాల మోహన్ థియేటర్ కర్నూలు చాంద్ టాకీస్ బళ్ళారి రాయల్ టాకీస్ నంద్యాల రామ్నాథ్ టాకీస్ ఆదోని వసంత్ పిక్చర్ ప్యాలెస్ తిరుపతి మహావీర్ టాకీస్ గుంతకల్ రీగల్ టాకీస్ హైదరాబాద్ కమల్ టాకీస్ సికింద్రాబాద్ ప్యారడైజ్ వరంగల్ చౌదరి టాకీస్ ఖమ్మంమెట్ ప్రభాకర్ టాకీస్ కొత్తగూడెం నాగేశ్వర టాకీస్ బెంగళూరు జైహింద్ టాకీస్ బెంగళూరు శారదా టాకీస్ బెంగళూరు కంటోన్మెంట్ రూప్ మహల్ చిక్బల్పూర్ కృష్ణా టాకీస్ మరియు కోలార్ వెంకటేశ్వర టాకీస్ ఇక వంద రోజుల విషయానికి వస్తే గుంటూరు తెనాలి ఏలూరు రాజమండ్రి కాకినాడ విజయనగరం మరియు విజయవాడ కేంద్రాలలో నేరుగా శతదినోత్సవం జరుపుకుంది